Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గురువారం నాడు మహిళలకు డ్వాక్రా మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఖాతాలో అలాగే మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు అనేసి అన్నాను కదా. అయితే ఇది ముందుగా ఏ పథకానికి సంబంధించి జమ చేస్తారు, అయితే ఎంత జమ చేస్తారు, సో డ్వాక్రా మహిళల్లో ఎవరెవరికి వేస్తున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ముందుగా ఇది ఏ పథకానికి సంబంధించి జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా అయితే ఎవరైతే ఏపీ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్నారో అలాంటి వారు అప్లై చేసుకుంటే ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. సో చాలామంది అప్లై చేసుకున్నారు. ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా అయితే అవకాశం అయితే ఇచ్చారు. అర్హత ఉన్న డ్వాక్రా మహిళలు ఈ కులాల్లో ఉంటే కనుక తప్పనిసరిగా అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. సో చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ కూడా అయితే పొందారు. అలాంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా మనకు ఈ గురువారం నాడైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అలాగే మనకు డ్వాక్రా మహిళల్లో ఎవరైతే ఈ క్యాస్ట్లకు సంబంధించి ఉంటారో వాళ్ళకు మాత్రమే వేస్తారండి, అందరికీ వేయరు. సో అలాగే మనకు మహిళలకు సంబంధించి సో ఈ పథకం అనేది డేట్ కూడా అయితే ఫిక్స్ చేసేసారండి. సో మనకు మార్చి ఏడో తేదీన ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నట్టుగా ఏపీ ప్రభుత్వం అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఇక ఎలాంటి పోస్ట్ పోన్ అనేది ఉండదు కాబట్టి మనకు మార్చి ఏడో తేదీన కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మనకేంటంటే ఈ కొత్త విధానాన్ని కూడా అయితే తీసుకురాబోతున్నారు. ఈ కొత్త విధానం ద్వారా ఏంటంటే సో మనకు అందరికీ ఒకేసారి కాకుండా ఈ విధానం ద్వారా పదమూడు రోజుల వరకు అయితే ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. సో ఈ విధానం ద్వారా ఏంటంటే మనకు ప్రతిరోజు కొంత కొంతమంది మహిళలకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్లకు రిలీజ్ చేసుకుంటూ వస్తారు. సో పదమూడో రోజు టోటల్గా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే అఫీషియల్గా అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ గురువారం, ఇప్పుడు వచ్చే గురువారంలో మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళకు కూడా మీ ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.